అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాటు, చాలా పెద్ద ఫ్లాట్ అండి. మీరు గమనించవచ్చు. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మెయిన్ గేట్ దారి ఒకటి ఉందండి, సింహద్వారం. అదేవిధంగా పక్కన సందు కూడా మరొక దారి ఉండడం జరిగిందనమాట. దానికి కూడా సేఫ్టీ గ్రిల్స్తో ఉండడం జరిగిందండి. ఎంట్రన్స్లోకి వెళ్తే మనకి పెద్ద హాల్ వస్తుందండి. ఇది వచ్చేసేసి గెస్ట్ బెడ్రూము. గెస్ట్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే మీకు విత్ కబోర్డ్స్తో ఇది రెడీగా ఉందండి. సో ప్రజెంట్ వాళ్ళు స్టోర్ రూమ్గా వాడుతూ ఉంటున్నారు. దీనికి అటాచబుల్గా బాత్రూమ్ కూడా ఉందండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకే, సో అంటే ఇది ఒక బెడ్రూము, మొత్తం త్రీ బిహెచ్కే కాబట్టి ఇది ఒక బెడ్రూము, మరొక బెడ్రూమ్స్, అదేవిధంగా హాలు, ఇవన్నీ కూడా నేను చూపిస్తానండి. ఇది హాల్ అనమాట. ఇక్కడ సోఫా సెట్టింగ్స్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఈ డైనింగ్ ఏరియా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇంట్లో జనాలు ఆల్రెడీ అంటే ఉంటున్నారు కాబట్టి నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూపించట్లేదండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ వాళ్ళు స్టోర్ రూమ్ పర్పస్ వాడుతూ ఉంటున్నారు. అదొక బెడ్రూము, దాన్ని అదైతే చూపించట్లేదు. ఓకేనండి. సో పూజ గది అండి. పూజ గది వచ్చేసేపటికి మీకు ఈశాన్యంలో ఉంటుంది. ఓకేనండి. యాజ్ పర్ వాస్తు ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఎస్ఎఫ్టీ ఎంత ఏంటనేది అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తానండి. సో యాక్చువల్గా డైనింగ్ ఏరియా ఇది, కానీ వాళ్ళు హాల్లో వేసుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము చూసుకున్నట్టయితే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టడమే కాక చుట్టూరు చాలా స్పేస్ ఉందండి. కబోర్డ్స్ ఉన్నాయి, లైట్ కబోర్డ్స్ అండి, చాలా బాగున్నాయి. ఓల్డ్ టైప్ ఆఫ్ కబోర్డ్స్ అనమాట, చాలా బాగున్నాయి. దీనికి కూడా అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉందండి, చాలా పెద్దది అనమాట. ఓకేనండి. సో చాలా స్పేసియస్గా ఉంటుంది, అన్ని వసతులు ఉన్నాయండి. హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ సపరేట్గా అన్ని ట్యాప్స్ ఉన్నాయి, గేజర్ బోర్డ్స్ ఉన్నాయి. ఓకేనండి, అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ మనం డైనింగ్ హాల్లోకి వచ్చాం. డైనింగ్ హాల్ నుంచి మనం కిచెన్ కూడా చూపిస్తానండి. కిచెన్ ఏ విధంగా ఉంది ఏంటన్నది మీరు చూడొచ్చు. ఇది డైరెక్ట్గా మీరు ఒకసారి విజిట్ అయితే కనుక ఫ్యామిలీతో మీకు మొత్తం అంతా క్లియర్గా తెలుస్తుందండి. ఇది సత్రంపాడు లొకేషన్లో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. ఓకేనండి. సో ఇది కిచెన్ అనమాట. మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ అంతా ఫర్నిష్ చేసి ఫినిష్ చేశారు. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి వాష్ ఏరియా అండి. కిచెన్కి అటాచబుల్గా ఉంటుంది wash area. So wash area కూడా చాలా పెద్దగా ఉంటుందండి. మామూలుగా కొన్ని కొన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి చాలా చిన్నగా వస్తూ ఉంటాయి. ఇది చాలా పెద్ద వాష్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఓకేనండి. ముఖ్యంగా ఇందులో మెచ్చుకోదగ్గది ఏంటంటే బాల్కనీ అండి. బాల్కనీ అంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అదేవిధంగా నార్త్ వైపు కూడా బాల్కనీ ఉంటుందన్నమాట. ఎక్కడ వరకు నార్త్ వైపు కూడా బాల్కనీ మీకు అటాచ్, మీకు కనెక్టివిటీ టు మెయిన్ కారిడార్ అండి. ఓకేనండి. సో ఆ చివరి మీకు ఫస్ట్లో గేట్ చూపించాను కదండి, అక్కడ వరకు ఉంటుందన్నమాట. చుట్టూరు కూడా సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా దొంగలు పడడానికి కానీ అటువంటి కానీ ఏముండదండి. పిచ్చుకలు కూడా రావండి లోపలికి. ఓకేనండి. ఒక అన్నోన్ పర్సన్ రావడానికి లేదు, ఎట్టు లేదండి. సో చాలా అంటే చాలా బాగుందని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఇదేమో ఈస్ట్ వైపు, ఇదేమో నార్త్ వైపు. సో రెండు రెండు కూడా బాల్కనీ అండి. చాలా పెద్ద బాల్కనీ అనమాట. ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి చాలా చక్కగా సేద తీయడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర ఉన్నాయండి. మనం ఫాలో అవ్వండి, మీకు అన్నీ అందిస్తాం. Thank you.